హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తాను. చూస్తారు కదా, పొద్దునైతే వర్షం పడ్డది, మంచిగానే వర్షం పడ్డది. తర్వాత కొంచెం అయిన తర్వాత వర్షం అయితే తగ్గిపోయింది. గిట్లయితున్నది, అలా వాతావరణం మంచిగా ఉంది కదా అని చెప్పి గారెలు అయితే ఎత్తాను. రాత్రి నానబెట్టిన అది ఏందన్నది కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. ఇవాళ రెసిపీస్తో పాటు చిన్న ముచ్చట కూడా ఉన్నది. ఎందుకంటే మీరైతే తమిళ చదివారు కదా, భార్యాభర్తల మధ్య ప్రేమ ఉన్నా లేకున్నా ఏం కాదు, కానీ భార్యాభర్తల మధ్య అనుమానం ఉన్నది అనుకోండి, ఇక జీవితంలో మనం చచ్చే వరకు అనుమానం అయితే పోదు. అది ఏం ఉండదు, కానీ ఏదో ఉన్నదన్న ఫీలింగ్లో మనము జీవితాంతం గడిపేస్తాం. అదేందనేది వీడియోలో షేర్ చేసుకుంటా. ఒక రియల్ స్టోరీ, అంటే మా చుట్టాలు జరిగిన స్టోరీనే, అది కూడా మీతో షేర్ చేసుకుంటా. చూస్తారు కదా, ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్తోని జ్యూస్ అయితే చేసిన. ఇక్కడ నేనైతే బబ్బెర్లు, అల్సికి బింజా అంటారు, బబ్బెర్లు అంటారు, వాటితోని నేనైతే ఈరోజు గారెలు చేస్తాను. మస్తు క్రిస్పీగా వస్తాయి, అంతేకాకుండా హెల్తీగా కూడా చేస్తాను. ఎందుకంటే మనం ఇక డైటింగ్ ప్లాన్ చేసినప్పుడు ఖచ్చితంగా హెల్తీగా తీసుకోవాలి కాబట్టి ఇక్కడైతే నేను బబ్బెర్లు తీసుకుంటాను. చిన్న బబ్బెర్లు, బ్రౌన్ కలర్లు ఉంటాయి కదా, ఆ బబ్బెర్లు అయితే తీసుకొని నేను పాలకూర, ఇక్కడైతే పాలకూర తీసుకుంటాను. మీకు ఇష్టం ఉంటే తోటకూర తీసుకోండి, మంచిగా ఉంటుంది. లేకపోతే కొత్తిమీర అయినా మంచిగానే ఉంటుంది. గిట్లయితే నేను కొద్దిగా ఉప్పు వేసుకున్నా, పచ్చిమిర్చి వేసుకున్నా, జీలకర్ర, వెల్లుల్లి వేసుకొని మంచిగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. బాగా మెత్తగా కూడా పట్టుకోవద్దు దీన్ని అయితే, కొంచెం బరకగా పట్టుకోవాలి, గప్పుడే మంచిగా ఉంటుంది. క్రిస్పీగా వస్తాయి ఇవైతే వడలు, గారెలైన వడలైనా క్రిస్పీగానే వస్తాయి. అయితే నిజంగా భార్యాభర్తల మధ్య ప్రేమ ఉన్నా లేకపోయినా ఏం కాదు. ఎందుకు ఉన్నా లేకపోయినా ఏం కాదంటే మాట ముచ్చట్లు అంటే మాట్లాడుకుంటాం, పిల్లలు ఉంటారు, పిల్లలు చదువుకుంటారు, పిల్లలు పెద్దగా అవుతారు, వాళ్ళ పెళ్ళిళ్ళు చేస్తాం, అంత మంచిగా ఉంటుంది, జీవితాంతం అట్నే గడిచిపోతుంది. ఇక్కడ చూస్తారు కదా, నేనైతే మిక్సీ అయితే పట్టేసుకున్నా. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో మనం కట్ చేసుకున్న పాలకూర, నేను ఉల్లిపాయలు కూడా వేసుకుంటానా, కొన్ని ఎక్కువ వేసుకుంటలేను, కొన్ని ఉల్లిపాయలు అయితే వేసుకుంటాను. వేసుకుంటే మంచిగా టేస్టీగా ఉంటుంది, తింటా అంటే మంచిగా ఫ్లేవర్ అయితే వస్తూ ఉంటుంది. అయితే అట్లయితే వేసుకుంటాను. ఇక్కడ మీకు ఇష్టం ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేను వెల్లుల్లి వేసుకున్నా, అల్లం వేసుకుంటలేను. గిట్లయితున్నది. మీరు చూస్తారు కదా, మిక్సీ అయితే పట్టుకున్నా. మిక్సీ పట్టుకున్న దాంట్లో మన పాలకూర కడిగేసుకున్నాం కదా, ఒకటే కట్ట కడిగేసుకున్నా, అది వేసుకుంటానా. దాంతోపాటు ఉల్లిపాయలు వేసుకుంటానా. గిట్లయితే వేసుకుని మనమైతే గారెలు వడలు లెక్క వేసేసుకుంటే అయిపోతుంది. మంచిగా హెల్తీగా పాలకూర తిన్నట్టు ఉంటుంది, మంచిగా ప్రోటీన్ తీసుకున్నట్టు ఉంటుంది. గిట్లయితే ఉంటుంది. అయితే నేను ఎందుకు ఒకరి మీద ఒకరికి ప్రేమ లేకపోయినా పర్వాలేదు కానీ, మాట ముచ్చట లేకపోయినా కానీ అనుమానం అయితే ఉండద్దు అని ఎందుకన్నానంటే, అప్పట్లో మనం చిన్నగా ఉన్నప్పుడు అమ్మలు అమ్మమ్మల కాలంలో నిజంగా ప్రేమలు గీమలు అనేవి లేకుండే, ఒకరిదొకరు మాట్లాడుకోపోయేటోళ్ళు, కానీ కలిసి ఉండేటోళ్ళు, జీవితాంతం కలిసి ఉండేటోళ్ళు. ఎందుకు? నమ్మకం, అనుమానం కాదు, నమ్మకం ఉండేది. వాళ్ళు ఏదన్నా ఆరోగ్యం బాగాలేకపోతే వాళ్ళ భార్యను మంచిగా చూసుకోవడం, లేకపోతే ఆరోగ్యం బాగాలేకపోతే భర్తకు సేవలు చేయడము, వాళ్ళ అమ్మకు నాన్నకు సేవలు చేయడము, గట్లా ఉండేది. అట్లా తరతరాలు గడిచిపోయింది. కానీ ఇప్పుడున్న జనరేషన్లో అనుమానాలు ఎక్కువైపోయినాయి. ప్రేమలు ఎంత ఎక్కువ ఉన్నాయో అంతకన్నా ఎక్కువ అనుమానాలు ఎక్కువైపోయినాయి. నిజంగా అనుమానం ఉంటే మాత్రం దానికి ఎటువంటి గోలి కూడా దొరకది. ఏ డాక్టర్ దగ్గర పోయినా కూడా మనిషి అయితే మంచిగా గాడు. ఆ అనుమానం ఒక పెద్ద రోగం అన్నట్టే. ఎందుకంటే ఈ అనుమానం వల్ల ఒక లైఫే నాశనం అయిపోతుంది నిజంగా. అట్లా లైఫ్ నాశనమైన వాళ్ళు అయితే నేను ఇద్దరు ముగ్గురు చూసిన, అందులో మీతోనైతే ఒకరు షేర్ చేసుకుంటా. నేనైతే చిన్నగా ఉన్నప్పుడు చూస్తారు కదా, గిట్లయితే కలిపి పెట్టుకున్నా. అయితే నేను డ్రై ఫ్రూట్ జ్యూస్ చేసినా కదా, అంటే డ్రై ఫ్రూట్ స్మూతీ చేసిన, అది రాత్రి నానబెట్టుకున్న క్లిప్ ఇందులో యాడ్ చేస్తాను. ఇక్కడ చూస్తారు కదా, ఒక గిన్నె అయితే తీసుకున్నా, అందులో పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, ఫ్లాక్సీ సీడ్స్, దాంతోపాటు బాదం, దాంతోపాటు కాజు కూడా వేసుకోవచ్చు. అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఇక్కడ నేను ఏమేమి డ్రై ఫ్రూట్స్ వేసుకుంటానో మీరు చూడండి. చియా సీడ్స్ కూడా వేసుకుని ఇవన్నీ కూడా స్కిన్కు మంచి మనకు. ఎందుకంటే చియా సీడ్స్ ఫ్లాక్సీ సీడ్స్ అవి మనకైతే స్కిన్కు మంచిగా ఎలాసిటీ రావడం కోసము, తొందరగా రింకిల్స్ రాకుండా ఉండడం కోసం అయితే మనకి పనికొస్తాయి. రోజు తాగినా మంచిదే, ఇది రోజు తీసుకున్నా మంచిదే, రోజు ఒక గ్లాస్ తీసుకుంటే మంచిది. ఇక్కడైతే నేను అన్నీ వేసుకొని మంచిగా నీళ్ళు పోసుకొని డే అంటే రాత్రి పూర నానబెట్టుకున్నా. రాత్రి నానబెట్టుకున్న తర్వాత ప్రొద్దున లేచిన తర్వాత నేనైతే జ్యూస్ చేసుకుంటాను. అంటే ఈ గారెలతో పాటు ఈ జ్యూస్ తాగితే మంచిగా టేస్టీగా ఉంటుంది, మంచిగా హెల్తీగా ఉంటుంది. ఎందుకంటే అయితే మనము గోళీలకు పెట్టే పైసలు అవేవో ఫుడ్కు పెడితే మంచిది కదా, మన ఆరోగ్యం కూడా మంచిగా సెట్ అయిపోతుంది. అయితే ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ల పెద్ద టేబుల్ స్పూన్ల, అంటే మా ఆయనకు నాకు చేసుకుంటారు కాబట్టి నేను ఒక 2 పెద్ద టేబుల్ స్పూన్ల ఓట్స్ అయితే తీసుకున్నా. మీరు ఏ ఓట్స్ అయినా పర్వాలేదు, మనము 2 రకాల ఓట్స్ ఉంటాయి, 2 కాదు 3-4 రకాల ఓట్స్లు ఉంటాయి. అందులో నేను ఒక నార్మల్ ఓట్స్ అయితే తీసుకున్నా, ప్లెయిన్ ఓట్స్. అయితే 2 టేబుల్ స్పూన్ల పెద్ద టేబుల్ స్పూన్ల ఓట్స్ వేసుకున్నా, దాంతోపాటు ఒక బనానా వేసుకుంటానా. ఇక్కడ మీకు బనానా లేకపోతే యాపిల్ అని వేసుకోవచ్చు, వేరే ఫ్రూట్ ఏదైనా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత మనం పాలు పోసుకొని మిక్సీ పట్టేసుకొని మనం డ్రింక్ సర్వ్ చేస్తే అయిపోతుంది. అయితే నేను ఇంటర్లో ఉన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళ దోస్తు ఉండేది. అంటే మా అమ్మ మిషన్ కుడుతుంది కాబట్టి మా అమ్మ దగ్గరికి ఆమె ఎప్పుడూ వస్తూ ఉండేది. అంటే చిన్నప్పటి దోస్తులు అన్నట్టు, నేను పుట్టక ముందు నుంచి మా అమ్మకు ఆమె దోస్తు. అయితే వస్తూ ఉండేది. వచ్చినప్పుడు అలా మాట్లాడుకునేటోళ్ళు, మంచిగా పొద్దున వచ్చి ఒక మధ్యాహ్నం వరకు ఉండి మంచి చెడులు మాట్లాడుకునేటోళ్ళు. అన్నీ అంటే మా అమ్మ మిషన్ కుడతా అంటే ఆమె అన్నీ చెప్పుకుంటూ ఉండేది. మధ్యాహ్నం అవసరమైతే మధ్యాహ్నం మా ఇంట్లో అన్నం కూడా తినేది. అంత మంచిగా ఉండేది అన్నట్టు కలిసిమెలిసి. అప్పటి దోస్తరికం వేరే, ఇప్పుడు దోస్తరికం అట్లా కానే కాదు, అవసరానికే దోస్తరికం, లేకపోతే లేనే లేదు. అయితే అట్లా మంచిగా కలిసి ఉండేటోళ్ళు. వాళ్ళ హస్బెండ్ పాపం అనుమానించుకునేది, వాళ్ళ హస్బెండ్ ఎవరితో మాట్లాడినా కూడా కనీసం వాళ్ళ ఇంట్లో తమ్మునితో మాట్లాడినా కూడా అనుమానించుకునేటోడు. పక్కోళ్ళు ఉన్న మగవాళ్ళతో ఎవరైనా గ్యాస్కి ఎవరైనా వచ్చిర్రు అనుకోండి, ఆ గ్యాస్ దగ్గరికి వచ్చిన అబ్బాయిని చూసినా అనుమానించుకునేటోడు. బాగా కొట్టేటోడట, తిట్టేటోడట అని చెప్పి మస్తు బాధపడుకుంటూ మా అమ్మకైతే చెప్పేది. అవన్నీ వినేదాన్ని, నాకు అర్థం కాకపోయేది. ఇప్పుడు మా చుట్టాలలోనే అలాంటి సిచ్యువేషన్ అయితే వచ్చింది. అంటే భర్త అనుమానించుకునేటోడు, భార్య మంచిదే, భార్య మంచిదే కానీ భర్త అయితే అనుమానించుకునేటోడు. మాకు తెలిసిన చుట్టరికంలోనే ఈ సిచ్యువేషన్ జరిగింది, మొన్ననే రీసెంట్గా జరిగింది. అది ఏందన్నది ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. చూస్తారు కదా, ఇక్కడైతే నేను వడలే తీసుకుంటానా. ఇక్కడ పేపర్ తీసుకున్నా, మీకు ఇష్టం ఉంటే ఇక్కడ కాటన్ క్లాత్ తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది నేను ఎక్కువ నీళ్ళు పోయలేదు కాబట్టి క్రిస్పీగానే వస్తాయి కాబట్టి నేను కవర్ తీసుకున్నా. లేదు అనుకుంటే మీరు క్లాత్ తీసుకోవచ్చు. ఎక్కువ నీళ్ళు ఉన్నాయని అనుకున్నప్పుడు మనం క్లాత్లో పెట్టేస్తే ఆ క్లాత్ అంతా పీల్చేసుకుంటుంది, గారెలు మంచిగా వస్తాయి, ఎక్కువ ఆయిల్ గుంజుకోదు. చూస్తారు కదా, గిట్లయితే నేను గారెలు చేసుకుంటానా. అయితే ఆమె మా చుట్టాల అమ్మాయే, నాకు చెల్లె వరుస అవుతుంది. దాంతోపాటు ఆయన తమ్ముడు, మరిది, బావ అట్లా రెండు వరుసలు అవుతాడు. అయితే ఇక మొన్న అంటే ఆమెకు పెళ్ళై కూడా బాగానే సంవత్సరాలు అవుతుంది, ఒక 10 సంవత్సరాలు అవుతుంది. ఇద్దరు మగ పిల్లలు. అయితే ఆ మగ పిల్లలు, ఇద్దరు మగ పిల్లలు, వాళ్ళ ఆమెకు ఇద్దరు చెల్లెళ్ళు. రెండో చెల్లె ఉంది, మూడో చెల్లె ఉంది. మూడో చెల్లెకైతే పెళ్ళయింది. పెళ్ళై కూడా సంవత్సరంన్నర అట్లా అవుతుంది. 2 నెలల బాబు ఉన్నాడు. అయితే పుట్టినప్పుడు పోయింది. ఇక అప్పటి నుంచి ఇప్పటికైతే పోలేదు. సమ్మర్ హాలిడేస్ కదా పోయత్తా, పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటారు కదా అని చెప్పి ఆమె అయితే అనేసరికి వాళ్ళ హస్బెండ్ అయితే అద్దు అద్దు అని చెప్పి అన్నాడట. చూస్తారు కదా, ఇక్కడైతే నేను గారెలు చేసుకుని నూనెలో డీప్ ఫ్రై చేస్తాను. అయితే గట్లయితే అన్నాడు. ప్రేమ ఉన్నది, భార్య అంటే ప్రేమ ఉన్నది, కానీ అనుమానం కూడా ఉన్నది. ఇక్కడ అనుమానంతో పాటు ప్రేమ ఉంటే ఇంకా భయం. ఎందుకంటే ఎవరితో మాట్లాడినా బాధే. నన్ను కాకుండా ఇంకెక్కడన్నా ఎవరన్నా ప్రేమిస్తుందా, లేకపోతే ఎవరన్నా ఫోన్ చేసినా కూడా అయ్యో గింతసేపు మాట్లాడుతుంది, ఎవరితోనో మాట్లాడుతాను, నన్ను కాకుండా ఇంకెవరినన్నా ఇష్టపడతానవా అని చెప్పి గిట్లా అనుమానాలు అయితే ఎక్కువ ఉంటాయి. ఎక్కువ ప్రేమ ఉన్న కష్టమే, ఎక్కువ అనుమానం ఉన్న కష్టమే. అందుకే ఏది ఉన్నా కూడా లిమిట్గా ఉండాలి. ఎక్కువ ఓవర్గా ఉన్నదనుకోండి అది మనకి విషయంలాగా అయిపోతుంది. అయితే ఆ అబ్బాయికి ఆ అమ్మాయి అంటే బాగా ఇష్టం. అంటే మా చెల్లి అంటే బాగానే ఇష్టం నాకు, వారి చెల్లె వరుస అవుతుంది కాబట్టి చెప్తానా. అయితే ఇక ఆమె సరే అని చెప్పి ఊకోలేదు. ఇక మరి అందరూ పోతారు కదా, ఇక మరి నేను కూడా పోయేస్తా ఒక 10 రోజులు, మన తర్వాత స్కూళ్ళు ఉంటాయి అని చెప్పి ఆమె అయితే అనేసరికి అద్దనేసరికి సప్పుడేక ఉండలే. అయితే వాళ్ళ చెల్లెకైతే ఫోన్ లేదు. ఫోన్ లేకపోయేసరికి ఆమె వాళ్ళ అమ్మకో లేకపోతే వాళ్ళ డాడీకో లేకపోతే ఎవరికైనా చుట్టాలకో ఫోన్ చేయాల్సింది. అట్లా చేయకుండా ఏం చేసింది, వాళ్ళ చెల్లె వాళ్ళ భర్త ఉంటాడు కదా, మరిది అవుతాడు కదా, ఆయనకైతే ఫోన్ చేసింది డైరెక్ట్. ఎవరైనా నిజంగా మగవాళ్ళకి డైరెక్ట్ ఎవరైనా ఫోన్ చేస్తారా? చెయ్యరు. ఆమె చేసింది. ఆమెకి ఎందుకు చేసింది అంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ చుట్టాల అబ్బాయే, ఆయనను ఎత్తుకోవడము, మంచిగా తమ్ముని లెక్క చూసుకునేదట. అందుకని చెప్పి ఆ రిలేషన్తోని ఆ చనువుతోని ఆమె అయితే వాళ్ళ దగ్గర వాళ్ళ చెల్లెకు ఫోన్ లేదు కదా అని చెప్పి వాళ్ళ మరిది వరుస ఉన్న అబ్బాయికి అయితే ఫోన్ చేసింది. ఆ ఫోన్ చేసేసరికి ఈ వాళ్ళ హస్బెండ్ ఉన్నాడు కదా, ఆ విషయం అయితే తెలిసింది. నేను అద్దు అన్న తర్వాత కూడా నువ్వు ఎందుకు ఫోన్ చేసినావు, నేను పంపియా అని చెప్పినా కదా, నువ్వెందుకు ఫోన్ చేసినావు, అది కూడా మీ అమ్మకు చేయలేదు, మీ నాన్నకు చేయలేదు, మీ చెల్లె దగ్గర ఫోన్ లేకపోతే వీళ్ళకి ఎవరికైనా ఫోన్ చేయొచ్చు కదా, మీ మరిది వరుస ఉన్న అతనితో ఎందుకు ఫోన్ చేసినావు అని చెప్పి ఈయనైతే అనుమానం అన్నట్టే కదా అదైతే. ఆమెకు ఆమె మీద ఈయనకు అనుమానం ఉన్నట్టు, ఆ అమ్మాయి కూడా అట్లా ఫోన్ చేయడం తప్పు అన్నట్టు. నాకు తెలిసి అయితే మరిది కానీ రిలేషన్ అయితే చేంజ్ అయింది కదా, అప్పుడు తమ్ముడు వరుస ఉండే, ఇప్పుడు మరిది వరుస అయ్యిండు కాబట్టి ఫోన్ చేయడం తప్పు అని చెప్పి వాళ్ళ హస్బెండ్ అయితే అన్నాడట. అది ఒకటి ఏమంటారు, మన చిలికి చిలికి గాలివాన పెద్ద వర్షం లెక్క అవుతుంది కదా, గట్లయితే అయింది, పెద్ద గొడవ అయితే అయింది. చూస్తారు కదా, మాటల మాటల పడి గారెలు అయితే రెడీ అయిపోయినాయి. ఇక దీంతో పాటు నేనైతే మంచి డ్రై ఫ్రూట్స్ జ్యూస్ అయితే చేస్తాను, అది కూడా మీకు చూపిస్తా. చూస్తారు కదా, ఇక్కడైతే గారెలు రెడీ అయిపోయినాయి. ఇక్కడైతే జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. మంచిగా గిట్లా హెల్తీగా తీసుకుంటే మనము గోళీలకు పెట్టే బదులు మనము ఆరోగ్యానికి మనము తినే తిండి పెడితే మంచిదని నేను అనుకుంటానా. సుత్తారేదో గిట్లయితున్నది.
ఇగో గిట్లయితే రెడీ అయిపోయింది. అయితే ఇక వాళ్ళిద్దరికి గొడవలు కావడం మంచిగానే 2 రోజులుగా నడిచింది. ఇక ఆ తర్వాత కూడా ఆమె ఇనలేదు. ఇక ఆ గొడవ అనేది చిన్నగా పోలేదు, పెద్దగానే పోయింది. 2 రోజుల గొడవ పడడం, అనుమానించుకోవడం, ఆయన ఎవరితో మాట్లాడతాను, అందుకే నా నీకు ఫోన్లు ఎక్కువ వస్తాయి, ఈ మధ్య నువ్వు ఫోన్లో బిజీగా ఉంటాను, నేను ఫోన్ చేసినా కూడా నీకు ఫోన్ కలుతలేదు, నువ్వు ఫోన్ చేస్తలేవు నాకు, కావాలని లేట్ చేస్తాను, నేను బయటికి పోతే నువ్వు బిజీ బిజీగా ఉన్నా, మెసేజ్లు వస్తానే, మెసేజ్లు వస్తానే, ఫోన్ కూడా వెయిటింగ్లో వస్తుంది, ఇన్ని రోజులు అదేనా అని చెప్పి ఈయన అనుమానించుకోవడం మొదలుపెట్టిండు. ఇక ఈమనుడు నేను చిన్నప్పటి నుంచి నేను మా తమ్ముని లెక్క చూసుకున్నా, మా చెల్లెతో పాటే పెరిగిండు ఆయనే, కాబట్టి ఆ చనువుతో నేను ఫోన్ చేసిన అలా తప్పే ఉందని చెప్పి ఈమె, నేను తప్పు చేసినా అని చెప్పి ఈమె, ఈయన అనుడు లేదు నువ్వు తప్పు చేసినా చేయకపోయినా నువ్వు పరాయి మగవాళ్ళకి ఫోన్ చేసినట్టు నాకైతే నచ్చలేదని చెప్పి ఆ అబ్బాయి అయితే అన్నాడు. చూస్తారు కదా మా చిన్నోడు మేమిద్దరము ఆ జ్యూసును అవి గారెలు అయితే తినేసినాం. ఇక మా పిల్లలు 10, 10:30కు లేచిర్రు. లేచి ఎవరిది వాళ్ళు ఇప్పి అయితే చేసుకుంటారు. పిల్లలుగా ఇంట్లో ఉంటే టైం టు టైం తింటేనే తింటలేరు, వాళ్ళు ఇష్టం వచ్చినట్లు లేస్తారు, వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు పడుకుంటారు. గిట్లయితున్నది. అయితే ఇక ఆ గొడవ పెద్దగా అయిపోయింది. పెద్దగా అయిపోయి నేను డైవర్స్ ఇచ్చేస్తా, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నువ్వు నీ క్యారెక్టర్ మంచిగా లేదు అని చెప్పి అంటే మీద మీద అన్నాడు. కానీ ఆమె మీద ప్రేమ ఉన్నది, కానీ అట్లయితే అన్నాడు. అనేసరికి ఆమెకు కోపం వచ్చింది. నేను ఎన్ని సంవత్సరాలు నీతోని కాపురం చేసినా, నేను ఒక్క చెప్పినట్టు విన్నా, నువ్వు మా మరిది తమ్ముని వరుస ఉన్న మరిదితో మాట్లాడితే నువ్వు ఇట్లా అనుమానించుకున్నావు అని చెప్పి ఆమె అయితే ఏం చేసింది, కోపంతో ఆ ముల్లె ముడి చదురుకొని ఆ పిల్లల్ని తీసుకొని నేను నువ్వు అనుమానించుకున్నందుకనే నేను పోతా అని చెప్పి ఆమె 10 రోజులు వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పోతా అని చెప్పి బ్యాగ్ చదువుకొని అయితే పోయింది. సుత్తారు కాదు ఇక్కడైతే నేను మధ్యాహ్నం అయింది, కొద్దిగా నేను పాలకూర కర్రీ చేసిన. పిల్లలు పాలకూర కర్రీ ఒట్టిదే అంటే తినరని చెప్పి మళ్ళీ ఏం చేసిన, అది వండిన తర్వాత మళ్ళీ చికెన్ ఉండే కొద్దిగా, ఆ చికెన్ అయితే ఫ్రై చేస్తాను. మా పెద్దోడైతే అది తినేసిండు, చికెన్ కావాలని చెప్పిండు. ఇక మళ్ళీ చికెన్ గుర్తొచ్చింది, చికెన్ ఫ్రై అయితే చేసిన. ఇక పిల్లలకి ఇట్లుంటే ఇంట్లో పని ఇట్లుంటుంది, అందుకే వీడియోస్ పెట్టుడు కూడా కష్టమవుతుంది. అయితే గిట్లయితే జరిగింది. అయితే ఆ జరిగింది మంచిగానే ఉన్నది. ఆమె 10 రోజులు పోయింది. ఆ తర్వాత మధ్య మధ్యలో ఫోన్ చేస్తే ఆమె లిఫ్ట్ చేయలేదట. ఆ తర్వాత ఇక ఆమెను తీసుకురావాలి కదా, 10 రోజుల తర్వాత ఇక మళ్ళీ ఇంటికి తీసుకురావాలి కాబట్టి ఆమె అనేది తీసుకురావడానికి అయితే వేయండు. మాట ముచ్చట కలిపారు, మంచిగానే మంచిగా మాట్లాడుకుంటారు. కానీ ఈ విషయం అంతా కూడా వాళ్ళ అత్తకైతే తెలుసు. వాళ్ళ అత్త మామకు అంటే మామయ్యకు తెలియదు, వాళ్ళ అత్తకు తెలుసు. ఎందుకంటే వాళ్ళు కలిసే ఉంటారు. కానీ అత్తకు తెలుసు. అత్తకు తెలిసి కూడా ఒక్క మాట అయితే మాట్లాడలేదట. కోడలు మరి ఇట్లా అనడం తప్పు, నువ్వు అట్లా ఫోన్ చేయడం తప్పు అని చెప్పి కొడుకును సంజాయించలేదు. కోడలు నువ్వు అట్లా ఫోన్ చేయడం తప్పు అని చెప్పి కోడలు కూడా సంజాయించలేదట. డైవర్స్ ఇస్తే ఇయ్యి అన్నట్టుగానే ఆ అత్త కూడా అట్లనే అన్నదట. ఇంక ఈమెకు ఇంకా కోపం వచ్చిందట. అంటే నేను ఇన్ని సంవత్సరాలు నేను సేవలు చేసింది, మీ భర్తకు సేవలు చేసింది, మిమ్మల్ని చూసుకుంది అంతా పోయింది. కానీ ఇక ఇప్పుడు ఒక్కరితోని మా చెల్లె వాళ్ళ భర్తతో మాట్లాడితే ఇట్లా అనుమానించుకుంటారా అని చెప్పి ఈ అమ్మాయి అయితే అనుకున్నదట. గిట్లయితున్నది. నిజంగా అనుమానం పెద్ద రోగమే అది. అది ఏముండదు. కొంతమంది అనుమానించుకునేటోళ్ళు అయితే ప్రాణాలు తీయరు వాళ్ళు.
ప్రాణాలు తీయరు, అనుమానంతోనే చంపేస్తారు. లాస్ట్‌కి వాళ్ళు చచ్చిపోదామన్నా కూడా సావనియరు. ఎందుకంటే ఒక బావిలో మనము కప్ప ఎట్లుంటుంది నీళ్ళల్లో బెక బెక అనుకుంటా, వాళ్ళు బయట ప్రపంచం చూడనియరు, బయట వాళ్ళతో మాట్లాడనియరు. ఎవరితోనైనా మాట్లాడినా కష్టమే, ఎవరికన్నా ఇంటికి పోయినా కష్టమే, ఎవరితోనన్నా చనువుగా నవ్వినా కష్టమే. వాళ్ళను ప్రశాంతంగా ఉండనియరు, వాళ్ళకు సుఖంగా నిద్రపోనియరు. నేనైతే బాగా చూసిన, ఎందుకంటే మా ఇంటికి వచ్చేదని చెప్పిన కదా మా అత్తమ్మ, మాకు తెలిసిన అత్తమ్మ, ఆమెనైతే నిజంగా కంటి నిండా నిద్రపోనిచ్చేటోడు కాదు, నవ్వని కూడా నవ్వించేటోడు కాదట. నవ్విందనుకో, ఈరోజు బాగానే ఆనందంగా ఉన్నావు, ఏమైంది, ఎవరన్నా ఏమైనా ఇచ్చిర్రా, ఏమైనా తెచ్చిర్రా, ఎవరైనా ఫోన్ చేసిర్రా, ఎవరైనా కలిసిర్రా అని చెప్పి ఇట్లా అనుమానించుకుంటాడట. నిజంగా అలాంటి వాళ్ళు చంపని కూడా చంపరు. వాళ్ళను చిత్రహింసలు పెట్టుకుంటేనే ఆ ఆనందాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు బాధపడతా అంటే, వాళ్ళు ఏడుస్తూ అంటే వీళ్ళు ఆనందపడతా ఉంటారు. అలాంటిది అనుమాన పరులు కూడా ఉంటారు. సో గట్లయితే జీవితం అంతా, కొంతమంది జీవితం అంతా అట్లనే సాగిపోతుంది. అనుమానం ఉన్న భర్తతోని జీవితాంతం ఇక వాళ్ళ జీవితం అంతా అట్లనే గడిచిపోతుంది. చూస్తారు కదా, ఇక్కడైతే నేను మాటల్లో పడి మర్చిపోయినా రెసిపీ చెప్పడం. ఇక్కడైతే ప్యాన్ పెట్టుకున్నా, ఆయిల్ వేసుకున్నా, ఓల్ గరం మసాలాలు వేసుకున్నా, దాంతోపాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా, కరివేపాకు వేసుకున్నా, పచ్చిమిర్చి వేసుకున్నా, దాని తర్వాత చికెన్లో ఉప్పు కారం కలిపేసి పెట్టుకున్నా, అది కూడా వేసుకుని మంచిగా కలిపేసుకుందాము. ఎందుకంటే నేను మా ఆయన కోసం ముందుగానే చికెన్లో ఉప్పు కారం కలిపి పెట్టేసిన. ఎందుకంటే రోజు నేను 200 గ్రాముల నేను చికెన్ అయితే తిత్తా కాబట్టి ఇట్లయితే రెడీ చేసి పెట్టిన. నిజంగా అనుమానం ఉంటే ప్రేమ లేకపోయినా పర్వాలేదు భర్త మీద భార్య మీద, కానీ అనుమానం ఉన్న భర్త కానీ భార్య కానీ దొరికితే మాత్రం నిజంగా అది ఎవ్వరికి చెప్పలేము, అదొక నరకం అన్నట్టే. ఎందుకంటే వాళ్ళు జావనియరు, మనను ప్రశాంతంగా ఉండనియరు, ఒక లాస్ట్కి ఎవరితో మాట్లాడని కూడా మాట్లాడనియరు. లాస్ట్కి అమ్మ వాళ్ళ ఫోన్ చేసినా కూడా డౌట్ పడతారు. అమ్మ ఫోన్ చేసినా కూడా అనుమానించుకునే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే నువ్వు అమ్మతో ఫోన్ చేసినావా, నా గురించి ఏం చెప్పినావో ఏమో, ఈ మధ్య నువ్వు నా గురించి బాగానే చెప్తాను, మీ అమ్మ నన్ను ఎట్లా చూస్తుంది, మీ చెల్లి ఎందుకు నన్ను, మీ చెల్లి ఎప్పుడు మాట్లాడేది, నన్ను నాతో మాట్లాడతలేవు, నువ్వు నా గురించి చెప్పినావు, నేను తిట్టినా చెప్పినావా, కొట్టినా చెప్పినావా, లేకపోతే నేను సైకోనని చెప్పినావా అని చెప్పి అనేటోళ్ళు కూడా ఉన్నారు. నిజంగా ఇంత దారుణంగా మాట్లాడే మగవాళ్ళు కూడా ఉన్నారు. చూస్తారు కదా, మా పెద్దోడైతే కొద్దిగా హెల్ప్ చేయమంటే హెల్ప్ చేస్తాడు. ఎందుకంటే ఇక్కడ నేను కెమెరా పట్టుకున్నా, అంటే ఫోన్ పట్టుకున్నా, ఫోన్ పట్టుకోవడానికి కూడా నాకు హెల్ప్ చేయరు మా పిల్లలు. ఇక లాస్ట్ ఫైనల్గా అయితే చికెన్ రెడీ అయిపోయింది. ఫస్ట్ అయితే పాలకూర కర్రీ చేసిన, అది ఎత్తే తినలేదు. ఆ తర్వాత కొద్దిగా చికెన్ కర్రీ చేసేసరికి పిల్లలు అయితే తిన్నారు. ఇగ గిట్లయితున్నది అలా వీడియో. నిజంగా అనుమానం భర్త ప్రేమ లేని భర్త దొరికినా పర్వాలేదు, కానీ కనీసం మనతో మాట్లాడకపోయినా పర్వాలేదు, తిన్నవా అని అడగకపోయినా పర్వాలేదు, కానీ అనుమానించుకున్న భర్త దొరికితే మాత్రము ఆ ఆడవాళ్ళకు అయినా ఆ మగవాళ్ళకైనా జీవితం ఒక నరకమే అన్నట్టు. ఎవరికి చెప్ప. ఇంకా కొంతమంది అయితే మగవాళ్ళు బయట అందరితో మంచిగా మాట్లాడతారు, అందరితో మంచిగా మాట్లాడతారు. భార్య విషయానికి వచ్చేసరికి ఇక భార్యను టార్చర్ పెట్టడం, భార్యను అనుమానించుకోవడం, ఏది నవ్వినా కష్టమే. వాళ్ళు నవ్వినా కూడా ఇలా ఎందుకో బాగా ఆనందంగా ఉన్నావు అన్న మాటలు కూడా చూపిపొడి మాటలు అంటూనే ఉంటారు. నిజంగా అలాంటి భర్త దొరికినా భార్య దొరికినా ఆ జీవితం ఒక నరకమే అని చెప్తా. చూస్తారు కదా, ఇవాళైతే అనుమానం భర్త అయినా భార్య అయినా గిట్లుంటుంది. ఇంకా ఇంతకన్నా డేంజర్ అయిన జీవితాలు ఉన్నాయి భూమి మీద. ఇవాళైతే ముచ్చట గిట్లున్నది. మరి నచ్చింది అనుకుంటానా. ఇగో మరి ఒక మంచి ముచ్చటతో కలుస్తా, మరి ఉంటా, మరి నమస్తే.